Welcome to Divyadarshini. నేను మీ వరలక్ష్మిని. ఇప్పుడు మనం గోపాలపట్నం దగ్గర ఉన్న సింహాచలం సింహాచలం బస్ డిపో దగ్గర ఉన్నామండి. మనతోని ఆర్టీసీ ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళు కొన్ని సమస్యలపై ఏ, ఇంతకు ముందు నుంచి కూడా పోరాటం పోరాటం చేయడం జరుగుతుందండి. ఈ పోరాటం ఏంటంటే వాళ్ళకున్న సమస్యలు కొన్ని సమస్యల కోసం గవర్నమెంట్ వరకు తీసుకెళ్లడం జరిగింది. ఆ సమస్యలు ఏంటంటే ఇరవై తొమ్మిది సమస్యలు, వాళ్ళ ఇరవై తొమ్మిది సమస్యల కోసం పోరాటం చేశారండి. ఆ ఇరవై తొమ్మిది సమస్యల్లోని కూడా ఒక మూడు సమస్యలు పరిష్కారానికి వచ్చాయని ఈ రోజు ఆ ఆర్టీసీ మేనేజ్మెంట్ కానీ లేదంటే గవర్నమెంట్ కానీ ధన్యవాద మీటింగ్ వీళ్ళు పెట్టుకున్నారు. మన ఆర్టీసీ ఉద్యోగులు ఉన్నారు మనతోని, వాళ్ళతో మాట్లాడదాం రండి.
సింహాచలం డిపో సెక్రటరీ అమ్మ. ఈ వన్ బార్ నైన్టీన్ సర్క్యులర్ అమలు కోసం అయితే ఈ గతంలో ఉండేది నాలుగు ఐదు సంవత్సరాల కిందట. మన ఈ ఈ సర్క్యులర్ అమలు కోసం అయితే ఎనభై పది దఫాలుగా బ్యాడ్జీలు పెట్టడం కానీ, గేట్ మీదలు పెట్టడం కానీ, ఇలాగే నిరాద గేట్ మీదల ద్వారా కానీ, టెంట్ టెంట్ కార్యక్రమం ద్వారా కానీ ఎన్నో పోరాటాలు చేస్తేనే కానీ అది మా I నాయకత్వం ఎవరైతే ఉన్నారో వై శ్రీనివాసరావు కానీ, రమణారెడ్డి గారు కానీ పట్టువాళ్ళని విక్రమార్కుల్లాగా ఈ సర్క్యులర్ కంప కంపల్సరీ అమలు తీరవలసిందే. దీనివల్ల ఎంతోమంది ఇది అమలు లేకపోవడం వల్ల, ఉద్యోగ భద్రత అనేది వర్కర్లో లేకపోవడం వల్ల కండక్టర్లు కూడా వేరే డిపోలకి చిన్న చిన్న తప్పులు కూడా పనిష్మెంట్ ఇచ్చి అదర్ డిపో ఫ్యామిలీ ఇక్కడ వీళ్ళని అదర్ డిపోలు పంపించి నానా ఇబ్బంది పడి మానసిక క్షోభ ఎంతో మంది ఉద్యోగులు అనుభవించారు ఈ వన పంచాయతీలు అమలు లేకపోవడం వల్ల. దీనికోసం అయితే మా నాయకత్వం అయితే నాయకత్వం అయితే కానీ తర్వాత విష్ణుకుమార్ రాజు ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా అసెంబ్లీలో మాట్లాడి మా బాధను అర్థం చేసుకుని ఇప్పుడు ఆ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా మొత్తానికి ఈ తీర్మానం ఈ సర్క్యులర్ని అమలు పరిచి దానికి అమలు పరిచినందుకు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్కి అలాగే మా ఎండీ గారికి దీన్ని సహాయ సహకారాలు అందించిన ఏదైతే ఉందో టీడీపీ గవర్నమెంట్ దానికి కూడా మా ఎన్ఎం యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అంటే మీరు కొన్ని సమస్యల పైన ఇచ్చేసారు కదా, ఆ సమస్యలన్నీ కూడా వాళ్ళు ఒప్పుకున్నారా లేదంటే కొన్ని సమస్యలకు మాత్రమే పరిష్కారం చూపించారా?
అంటే నిన్న అయితే మొన్న అయితే జరిగిన అయితే మూడు మూడు విషయాల మీద మాట్లాడారు. అది మళ్ళీ ఈ రోజు అయితే మళ్ళీ పిలిచి మాట్లాడతారు. ఈ రోజు మధ్యాహ్నం ఉంది మళ్ళీ మళ్ళీ మీటింగ్ మిగతా విషయాల మీద కూడా ఆనకాల డ్రైవర్లు కానీ, అవుట్సోర్సింగ్ సిబ్బంది కానీ, ఇంకా ఏదైతే పనిష్మెంట్ టీటీఎల్ రాస్తున్నారో దానికి పనిష్మెంట్ కండక్టర్ బలి చేయడం కాదు, ఎవరైతే టికెట్ డబ్బులు ఇచ్చి తీసుకోలేదో వారిని కూడా బాధ్యత చేయాలని కూడా మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ రోజు సాయంకాలానికి ఫైనల్ గా వస్తుంది.
అంటే ఇప్పుడు చెకింగ్ అయినప్పుడు కస్టమర్స్ టికెట్స్ తీసుకోకపోతే ఆ తప్పు అనేది ఇప్పుడు మనకి కండక్టర్ మీద వేస్తున్నారా?
కండక్టర్ మీద పడుతుంది, కండక్టర్ మీద పడుతుంది. కండక్టర్ని బాధ్యత చేసి దాన్ని సస్పెండ్ చేయడం, నువ్వు డబ్బులు ఇచ్చావా నాలుగు అడగడం ప్యాసింజర్ని, ఆయన డబ్బులు ఇచ్చానడం, ఈయనేమో టికెట్ ఇవ్వలేదు అనడం, ఈ విధంగా చేయని తప్పు కూడా కండక్టర్ చాలా మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నాడు. దీని మీద కూడా మనం ఇప్పుడు ఎవరైతే ప్యాసింజర్ ఉన్నాడో నువ్వు టికెట్ తీసుకున్న బాధ్యత నీదిగా డబ్బులు ఇచ్చావు, టికెట్ ఎందుకు ఇవ్వలేదని అడిగే బాధ్యత కూడా నీదే కాబట్టి ఐదు వందల రూపాయలు ఫైన్ వేయమని ఇప్పుడు కొత్తగా నిన్న మాట్లాడిన చర్చల్లో అది అది కూడా వచ్చింది మేడం.
అది
గతంలోనే ఇలాగే ఉండేది అనుకుంటాను కదా ఫస్ట్ లో.
ఫస్ట్ లో అయితే బాగుండేది. నాలుగు సంవత్సరాల కింద ఎప్పుడైతే టీడీపీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు, వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిందైతే ఎవరైతే వీళ్ళు ఉన్నారో కొంతమంది నాయకులు, కొంతమంది డిప్యూటీ వాళ్ళు, కొంతమంది అందరూ అందరూ మళ్ళీ తప్పు చేస్తారు అనలేదు. కొంతమంది డిప్యూటీ వాళ్ళు, కొంతమంది డిపో మేనేజర్లే. దీనికి అన్ని డిపోలు కూడా వెళ్ళలేదు. మళ్ళీ మా సింహాచలం డిపో ఉందంటే ఇప్పుడు బాగానే ఉంటుంది. ఇక్కడ ఉన్న అధికారులు సమన్వయంతో వెళ్ళిపోతున్నారు. కొంతమంది అధికారులు సమన్వయం లేకపోవడం వల్ల ఇలా ఎక్కడ పడితే అక్కడ టెంట్ కార్యక్రమాలు వేయడం, ధర్నాలు చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి. అది జరుగుతుంది.
ఇప్పుడైతే మీరు అందరూ కలిపి ఒక అందరూ కూడా ఒక సమైక్యంగా మొత్తం అంతా పోరాటం చేసి మీకు ఏం కావాలనేది మీరు సాధించుకున్నారు.
సార్, ఇప్పుడు NMU national Mazdoor union association ఒకటే. ఇప్పుడు దీనికి పోరాటం అయితే ఎక్కువ మంది వర్కర్లు ఉన్న కలిగిన సంస్థ ఎన్ఎంయు నేషనల్ మజ్దూర్ యూనియన్. అతి ఎక్కువ మంది ఉన్న ఎక్కువ ఎంప్లాయీస్ ఎన్ఎంయూలో ఉన్నారు కాబట్టి ఈ పోరాట బాధ్యత కూడా మన ఐదు నాయకత్వం వై శ్రీనివాసరావు ఎవరైతే ఉన్నారో రమణారెడ్డి వాళ్ళిద్దరే తీసుకున్నారు. తీసుకుని మన అందరిని ఉత్తేజపరిచి ఈ రోజు పోరాటం సరళి సరళింపు లేకుండా ఏ రోజు కూడా వదిలిపెట్టకుండా ఈ వన్ వన్ సర్కిల్ అమలు చేరు అమలు చేసి తీరవలసిందే అని పట్టుపట్టుకున్న విక్రమార్కులాగా ఆయన పట్టుకున్నారు. కాబట్టి మేము ఇవాళ ఈ రోజు ఈ సంబరాలు చేసుకుంటున్నాం ఈ గేట్ మీటింగ్ ద్వారా. Okay madam, thank you.
Sir, మీ
నా పేరు పిఎన్ మూర్తి అండి, జిల్లా అధ్యక్షులు, నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్. ఏదైతే ఈ గేట్ మీటింగ్ ఉద్దేశం ఏంటంటే, మేము గత కొన్ని సంవత్సరాలుగా అమలవుతున్న, అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆ సర్క్యులర్ ఉద్భవించింది కాబట్టి దానికి రెండు వేల పంతొమ్మిది సర్క్యులర్ అని పేరు పెట్టి పెట్టడం జరిగింది, వన్ బార్ నైన్టీన్ అని చెప్పేసి. ఆ సర్క్యులర్ ఉన్నప్పుడు క్రమశిక్షణ చర్యలకి ఒక పద్ధతి రూపొందించి యాజమాన్యము యూనియన్ కలిపి రూపొందించుకొని ఆ సర్క్యులర్ని విడుదల చేయడం జరిగింది. ఆ సర్క్యులర్ విడుదలైన తర్వాత కండక్టర్లు, డ్రైవర్లు లేకపోతే మిగతా ఉద్యోగులు ఎవరైనా ఉంటే దానికి గైడ్ లైన్స్ ఉండేవి. ఆ గైడ్ లైన్స్ ప్రకారంగానే వాళ్ళు యాజమాన్యం క్రమశిక్షణ చర్యలు చేపట్టేది. ఉదాహరణకి పాడేరు డిపోలో ఒక రూపాయి తీసుకున్నాడని చెప్పేసి కండక్టర్ని రిమూవ్ చేశారు. రిమూవ్ చేసి ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే ఆయన ఆ విషయం గురించి అడగడం జరిగింది.
రూపాయి తీసుకున్నారని రిమూవ్ చేశారా?
రూపాయి రూపాయి దాని గురించి ఉద్యోగం తీశారు.
అంటే సస్పెండ్ చేశారా?
రిమూవ్ రిమూవ్ అంటే పూర్తిగా తొలగించారు, ఉద్యోగం నుంచి తొలగించారు.
రిమూవ్ చేస్తారు పూర్తిగా.
దాని మీద ఆయన చాలా ఆవేదన వ్యక్తం చేశారు.
దారుణం కదా.
ఆర్టీసీ ఇంత దారుణంగా ఉంటుందా, రూపాయి కోసం రూపాయికి ఏమీ రాదు, టీ కూడా రాదు కదా, అట్లాంటి పరిస్థితుల్లో యాజమాన్యం తొలగించడం చాలా ఇబ్బందికరం అని చెప్పేసి ఆయన ప్రోద్బలంతో ఆ రోజు ముందుకు నడవడం జరిగింది. ఆ సర్క్యులర్ ఉద్భవించిన తర్వాత మళ్ళా ఆర్టీసీలో అధికారులు కొంతమంది సంస్థకు దీనివల్ల నష్టం జరుగుతుందని చెప్పేసి, సంస్థ ఇమేజ్ పోతుందని చెప్పేసి దాన్ని కొంతమంది అధికారులు మాత్రం అమలు జరుపుతున్నారు. కొంతమంది అధికారులు స్పష్టత లేని పరిస్థితుల్లో సందిగ్ధంలో ఆ సర్క్యులర్ ఉంచడం జరిగింది. దాని మీద యాజమాన్యంతో ఎన్నిసార్లు చర్చ జరిపినప్పటికీ కూడా మరి మనకి పూర్తి అవగాహన అయితే రాలేదు. దాంట్లో భాగంగా ఈరోజు రాష్ట్రంలో అనకాపల్లి డిపోలో ఎనభై మూడో రోజు ఉద్యమం జరుగుతుంది. రిలే నిరాహార దీక్ష శిబిరం కాకినాడ జిల్లా కాకినాడలో జరుగుతుంది. అలాగే అమలాపురం జరిగింది, భీమవరం జరిగింది, అలాగే ఆ ఎమ్మిగనూరు డిపో ఏదో జరుగుతుంది, రకరకాల వేలేశ్వరం జరిగింది. అలా అన్ని డిపోల్లో కూడా ఒక సర్క్యులర్ ఉన్నప్పుడు సంస్థలో ఉన్న అన్ని డిపోలకి ఒకే మార్గదర్శక సూత్రాలు ఉన్నప్పుడు దాన్ని పాటించాల్సిన అవసరం యాజమాన్యానికి ఉంది. ఇక్కడ కొంతమంది అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించి మేము సంస్థను కాపాడే పరిస్థితి, మిగతా వాళ్ళందరూ భక్షించే పరిస్థితి అని చెప్పేసి వాళ్ళ నిర్ణయాలకి వాళ్ళకి అంటే కొరువుతో తలగొక్కున్నట్టుగా వాళ్ళ పనితీరు ఉండడం వల్ల ఈ పరిస్థితికి ఉద్భవించిందని చెప్పేసి చెప్పక తప్పదు. దరిమిలా నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర కమిటీ ఏం చేసిందంటే ఇలా కాదని చెప్పేసి డిపో డిపోలు ఉద్యమం చేసి ఎంతమంది కార్మికుల్ని రక్షించగలరని చెప్పేసి రాష్ట్ర కమిటీ నిర్ణయం తీసుకొని ఉద్యమం అయితే నిర్మించడం జరిగింది. ఆ ఉద్యమం నిర్మించిన దరిమిలా మేము ఆరో దఫాగా ఉద్యమం చేసే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం మరి ఎందుకంటే లాబింగ్ మేరకు ఆర్టీసీ యాజమాన్యం చర్చలకు పిలవడం జరిగింది. నేషనల్ మజ్దూర్ అసోసియేషన్ చర్చలు పిలిచిన తర్వాత ముఖ్య అంశాలు ముందుగా చర్చించడం జరిగింది. అందులో రెండు వేల పంతొమ్మిది ఏదైతే కార్మికులకి ఉద్యమ భవిష్యత్తు ఏదైతే ఉద్యోగులకి ఉద్యోగ కుటుంబాలకి కల్పించింది ఉందో ఆ సర్క్యులర్ ని అమలు చేస్తేనే మేము ముందుకెళ్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని మీద అధికారులందరూ కూడా ఎండీ గారే స్వయంగా గూగుల్ మీట్ ద్వారా అందరికీ జిల్లా అధికారులకి ఇంప్లిమెంట్ చేసి దీని మీద ఏమైనా సందిగ్ధం ఉంటే తెలియజేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. లిఖితపూర్వకం కూడా దాన్ని పునరుద్ధరించినట్టు చెప్పడం జరిగింది. మిగతా ఇరవై తొమ్మిది సమస్యలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది సమస్యల్లో మూడు సమస్యలు చర్చించారు. మూడు సమస్యలకే ఒక రోజు పట్టింది. మిగతా సమస్యలు ఇరవై మూడో తారీఖున ఈ రోజు చర్చిస్తారు. ముఖ్యమైన సమస్య కాబట్టి దాంతో ముడిపడి ఉన్న సమస్యలన్నింటినీ సైమెంటేనియస్ గా నిర్ణయిద్దామని చెప్పేసి ఈ ముఖ్యమైన సమస్యను ముందుగా చర్చించి ఆదేశం ఇచ్చారు. పనిచేయించుకోలేని పరిస్థితి లేబర్ కూడా అట్లాంటిది ఎనిమిది వందలు తక్కువ అని చెప్పేసి జరిగింది.
అవును అవును.
దాని మీద కూడా యాజమాన్యం సుముఖంగా ఉంది. చైల్డ్ కేర్ లీవ్లు అయితే ఉన్నాయో మహిళలకి ఇస్తున్నారు కాబట్టి దాన్ని కూడా సక్రమంగా ఇమ్మని, ఎందుకంటే డిపో మేనేజ్ ఇచ్చిన వాళ్ళకి ఇచ్చి అంటే చేసిన వాళ్ళకి ఇచ్చిన అందరికీ అది అదే పరిస్థితి.
ఉమ్. అవునా?
అంటే ఇప్పుడు ఏంటంటే ఇంకో చేయాలి వర్క్ అమలు ప్రయాణికుడికి.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే కన్ను వస్తే పరిస్థితి ఏదైనా టికెట్ తీసుకోకపోతే కండక్టర్ నేను డబ్బులు ఇచ్చాను టికెట్ ఇవ్వలేదు అనే నానుడి బాగా పబ్లిసిటీ అయిపోయింది కాబట్టి దాని మీద చాలా ఇబ్బంది పడుతున్నారు ఎవరైతే కండక్టర్లు ఉన్నారో డ్రైవర్లు కానీ, డ్రైవర్లు కూడా టిమ్ డ్రైవర్లకి వెళ్తున్నారు కాబట్టి దాని మీద కూడా ఇబ్బంది ఉంది కాబట్టి పబ్లిక్
ఉమ్. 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 పబ్లిక్ అయినా అలా ఊరుకోరు కదా, టికెట్ అమౌంట్ ఇస్తే అమ్మట అడుగుతారు కదా వాళ్ళు.
అడగ అడగాల్సిన బాధ్యత ఆయనకి ఉంది కదా.
ఉమ్.
అందుకనే పేరుకే ఐదు వందల రూపాయలు జరిమానా అని చెప్తున్నారు తప్ప ఎక్కడ కూడా ఐదు వందలు ఒక ప్రయాణికుడికి ఫైన్ వేసిన పరిస్థితి ఎక్కడ కనపడలా. రికార్డ్స్ ఉండాలి కదా, ఫైన్ బుక్ ఉంటది కదా, అది ఏమని చెప్పేసి మా ఆవేదన.
అవును.
లేదా తమిళనాడు డిమాండ్, లేదా తమిళనాడు కర్ణాటక విధానంలో కండక్టర్ దగ్గరికి వచ్చి టికెట్ తీసుకునే విధానమైన అమలు జరపాలి.
డిమాండ్.
దీని మీద మొదటి దఫా అయితే చర్చలు జరిగినాయి. చక్కగానే స్పందించింది యాజమాన్యం. కార్మికులందరూ బాగానే రెస్పాండ్ అవుతున్నారు, అందరూ విజయోత్సవాలు ఉన్నారు. కానీ ఇందులో కూడా కొంతమంది కొన్ని అసోసియేషన్లు ఉన్నాయి, వాళ్ళు ఏంటంటే కావాలని ఉద్దేశపూర్వకంగా మాకు సంస్థకి ఏదైనా ఇబ్బంది వస్తే సర్కారు మార్చుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు ఒక మెమోరాండం ఇచ్చిన సందర్భం, దాని మీద కూడా సందిగ్ధత వచ్చింది. ఈ అభియాన్స్ ఇబ్బంది పడడానికి కారణం కూడా అదే.
అంటే ఇప్పుడు మనకి ఏదైనా గవర్నమెంట్ పాస్ చేసిన జీవో మీద ఆధారపడి ఉంటుంది కదా ఏదైనా.
ఆధారపడి ఉంటుంది.
అంటే ఇక్కడ మన యాజమాన్యము, ఇక్కడ ఎవరు హెడ్ అయినా
అదే కదమ్మా ఇప్పుడు ఇప్పుడు చెప్పేది అదే కదా. ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్న జిల్లాలన్నిటికీ జిల్లా అధికారులు ఉంటారు.
ఉంటారు. అవును.
అందరికీ ఒకే రకమైన గైడ్ లైన్స్ ఉన్నాయి.
ఉమ్.
లేడీ ఏం చేస్తున్నారు అనేది అర్థం కాని పరిస్థితి. సమస్య సమస్య ఏదైనా కావచ్చు, పిలిచి మాట్లాడి చర్చించాల్సిన అవసరం ఉంది. అక్రాస్ the టేబుల్ మాట్లాడుకుంటే ఏమైనా సమస్యలు పరిష్కారం అవుతాయి.
ఉంది. అవును.
ఆ దిశలో లేరు. నిరంకుశత్వం ఇది అనేది బాగా నరనరాన్ని జీర్ణించిపోయింది ఆర్టీసీలో అధికారులకి.
అంటే పై అధికారులు బాగున్నారు కానీ దాని కింద చేసే అధికారులు కొంచెం పనితత్వం బాగోలేదని అని మీరు బాధపడుతున్నారు.
అది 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 వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఇంప్లిమెంటేషన్ అనేది వాళ్ళకు ఉన్న గైడ్ లైన్స్ గోడ మీద పిల్లి ఎటు ఇటైనా పడవచ్చు ఎటైనా పడవచ్చు ఆ ప- పరిస్థితిలో సర్కులర్ని వాడుతున్నారు.
ఉమ్.
ఇప్పుడు స్పష్టమైన ఆదేశం వచ్చింది సర్కులర్ గురించి, ఇంకా మనకి ఇబ్బంది లేదని చెప్పేసి మేమైతే ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాం.
అవును, ఇబ్బంది ఉంది.
Thank you very much.